కడప జిల్లాలో జరిగిన ఒక సమావేశంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఆరు అడుగుల అందగాడు టీజీ భరత్ అని IT శాఖ మంత్రి నారా లోకేష్ పొగడ్తలతో ముంచెత్తారు. ఇద్దరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. నేను IT electronics రంగంలో మంత్రిగా, టీజీ భరత్ ఇండస్ట్రియల్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఉద్యోగాలు తీసుకొస్తున్నామని మంత్రి లోకేష్ తెలిపారు.
భరత్ గారు నేను కలిసికట్టుగా పనిచేసి, నేను IT ఎలక్ట్రానిక్స్లో మిగతా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున భరత్ గారు తీసుకొస్తున్నాను. మీరు చూస్తే ఈసారి చాలా మంది కుర్రోళ్ళు వచ్చాం తల్లి క్యాబినెట్లోకి. మీరు యాభై శాతం మంది శాసనసభ్యులు మొదటిసారి గెలిపించిన వర్గం. ఇరవై ఐదు మంత్రులు, పదిహేడు మంది మంత్రులు మొదటిసారి మంత్రివర్గంలో వచ్చిన వర్గం. అంటే కసి ఉంది మనం పని చేయాలి, అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలి, మీకే కాదు రాబోయే తరాలకి ఉద్యోగాలు మన ప్రాంతంలో మనకే కల్పించాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు మీరు మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఆగకు ఆగకూడదు, పని చేయాలి. ఇంట్లో ఎవరినైనా అంటే ఒకటే చెప్పండి, లోకేష్ వచ్చి చెప్పినాడు పని చేయాలని చెప్పండి. బాగా పని చేయండి. రాబోయే రోజు మెరుగైన అవకాశాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అందరం కష్టపడాలి, మీకు అండగా నిలబడుతుంది మన ప్రభుత్వం. ఇచ్చిన హామీలు మేము నిలబెట్టుకుంటాం, దాని ఎలాంటి సందేహం లేదు. పెట్టుబడులు తీసుకురావాలా, వెనుకబడిన రాష్ట్రాన్ని ముందరు తీసుకెళ్ళాలి, అన్ని రంగాల్లో మన నంబర్ వన్ ఉండాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నామని సభాముఖం తెలుపుకుంటూ.